Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు ఒక ఇంపార్టెంట్ టాపిక్ మాట్లాడబోతున్నా DSC నోటిఫికేషన్ పైన అండ్ డిప్యూటీ డిఈఓ నోటిఫికేషన్ పైన. ఇప్పుడున్న పరిస్థితుల్లో నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉందా లేదా అనే విషయాలని ఈ యొక్క వీడియోలో మీకు పూర్తిగా బ్రీఫ్ అనాలిసిస్ చేసి చెప్పబోతున్నా. వీడియో చూస్తున్న వారు కొత్తగా ఎవరైనా మన ఛానల్ విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, కొంతమందికి షేర్ చేయండి. ఎందుకంటే షేర్ చేయడం వల్ల వాళ్ళకు కూడా ఒక మంచి ఇన్ఫర్మేషన్ మీరు అందించిన వారు అవుతారు. ఖచ్చితంగా లైక్ చేయండి మన యొక్క వీడియోని. అదేవిధంగా హైప్స్ పాయింట్ ఉంటాయి, హైప్స్ పాయింట్స్ గురించి చూడండి. మెయిన్గా ఒక రెండు రోజుల నుండి చాలామంది మిత్రులు నా వీడియోల కింద ఒకటే కామెంట్ చేస్తూ ఉన్నారు, అన్న DSC ఉంటుందా ఉండదా, ఉంటే ఎప్పుడు ఉండొచ్చు, DSC రావడానికి ఎంత సమయం పట్టొచ్చు. DSC అనేది ఇప్పుడున్న ఈ కాలంలో మన two thousand twenty four D S C వచ్చినప్పటి నుండి తెలంగాణ రాష్ట్రంలో బిఎడ్ డిఎడ్ అభ్యర్థులలో చాలా ఆశలు రేకెత్తించింది. ఈ two thousand twenty four D S C చాలా ఆశలు రేకెత్తించింది. అంటే ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ డిఎస్సిలో హాఫ్ మార్కు, అర mark, one mark, two mark, three మార్క్తో ఉద్యోగానికి కోల్పోయిన వాళ్ళందరూ కూడా మళ్ళీ DSC వస్తే మళ్ళీ చదివి టీచరు ఉపాధ్యాయ వృత్తిలో ఉండాలి అని చెప్పేసి చాలామంది ఆశపడుతూ ఉన్నారు. నిజంగా అట్లా అంత ఆతృత ఉండడం కూడా ఒక గుడ్ ఎక్స్పీరియన్స్ లక్షణంగా కూడా మనం చెప్పవచ్చు. Okay, no problem. కానీ చాలామంది మిత్రులు అందరూ అడుగుతున్న క్వశ్చన్కి ఒక సమాధానం అయితే మన దగ్గర దొరికింది. ఒక సోర్స్ నుండి అయితే మనకు ఒక న్యూస్ వచ్చింది. అది ఏంటంటే చాలామంది బిఎడ్ డిఎడ్ అభ్యర్థులందరూ కూడా పాఠశాల విద్యాశాఖ అడిషనల్ డైరెక్టర్ దగ్గరికి వెళ్ళినారంట. వెళ్ళి మాకు త్వరలో DSC నోటిఫికేషన్ ఇవ్వండి సార్, మేమందరం ప్రిపరేషన్ అవుతున్నాము, మాకు DSC నోటిఫికేషన్ త్వరలో ఇవ్వాలని వినతి పత్రం అతనికి ఇచ్చే సందర్భంలో ఆ యొక్క పాఠశాల విద్యాశాఖ అడిషనల్ డైరెక్టర్ గారు మాట్లాడిన మాటలు ఏంటంటే, ఇప్పట్లో DSC రాకపోవచ్చు, కాస్త కొద్ది టైం పట్టవచ్చు, కానీ నోటిఫికేషన్ అయితే వస్తుంది అన్నట్టు చెప్పిండంట. అయితే ఇప్పట్లో రాకపోవచ్చు DSC అన్న పదాన్ని చాలామంది డిఎడ్ బిఎడ్ ఆస్పిరెంట్స్ అందరూ కూడా, DSC ఆస్పిరెంట్స్ అందరూ కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. ఇప్పట్లో రాకపోవచ్చు, ఇప్పట్లో అంటే అది నెల రోజుల్లో రెండు నెలల్లో రాకపోవచ్చు, అదైతే పక్క వస్తుంది. ఎందుకంటే మనకు భట్టి విక్రమార్క గారికి అసెంబ్లీలో అడిగిన క్వశ్చన్ అవర్లో ఆయన చెప్పిన సన్ మాట ఏంటంటే, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఒక ఏ ఆరు నుంచి ఏడు వేల మంది టీచర్స్ రిటైర్మెంట్ అయినారు, గవర్నమెంట్ టీచర్స్. రెండు వేల ఐదో సంవత్సరంలో ఒక ఏడు వేల మంది టీచర్స్ రిటైర్మెంట్ అయినారని వాళ్ళు చెప్పినారు. అంటే దీన్ని బట్టి చెప్తే వాళ్ళ దగ్గర కనీసంలో పన్నెండు వేలు పదమూడు వేల ఖాళీలు ఉన్నాయి, పక్కా ఉన్నాయి DSC ఖాళీలు. వాళ్ళు ఎందుకు వేస్తలేరు అని మీకు డౌట్ వచ్చింది. ఇప్పుడు మళ్ళీ మార్చిలో ఏప్రిల్లో మళ్ళీ కొద్దిమంది టీచర్స్ రిటైర్మెంట్ అయిపోతారు, పక్కా అయిపోతారు. ఇవన్నీ కలుపుకుంటే చాలా పోస్టులు అవుతాయి. మీరేం బాధపడకండి, మీరేం డౌట్ పడకండి, పక్కా DSC వస్తుంది, మీరు రాసి పెట్టుకోండి. ఎందుకంటే స్వయంగా రేవంత్ రెడ్డి చాలా తన నోటితోని చాలా సందర్భంలో నాలుగు వేల ఐదు వందలతోని డిఎస్సి రాబోతుందని వాళ్ళే మాట్లాడినారు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి గారే మాట్లాడినారంటే ఆ మాట విలువలేనట్టేనా? అంటే మీరు అనవచ్చు, ఆయన అన్నాడు కదన్నా ఈ డెబ్బై వేల ఉద్యోగాలు భర్తీ చేసినామని, అది నిజమేనా, మరి మాటకు విలువ ఉందని మీరు అనవచ్చు. No problem. ఆయన నిజంగానే గతకాల ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్ను భర్తీ చేసి వాటి లెక్కలు చెప్తుంది, అవి నిజమే లెక్కలే కదా. ఆయన ఇవ్వకపోవచ్చు కానీ కేసీఆర్ ఇచ్చిన అయితే ఈయనే అన్నాడు చెప్తుండే, అది నిజమే కదా. కాబట్టి నేను ఏం చెప్తున్నానంటే, సీతక్క మాట్లాడింది డిఎస్సి వస్తుందని, భట్టి విక్రమార్క మాట్లాడే డిఎస్సి, దుద్దిళ్ళ శ్రీధర్ బాబు మినిస్టర్ మాట్లాడిండు వస్తుందని, మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడిండు వస్తుందని, డిప్యూటీ సీఎం మాట్లాడిండు, సీఎం మాట్లాడిండు. అంటే డిఎస్సి అనేది ఉన్నది, కానీ ఇప్పట్లో రాకపోవచ్చు, ఇప్పుడున్న టైంలో రాకపోవచ్చు అని చెప్పేసి పాఠశాల విద్యాశాఖ మంత్రి సారీ పాఠశాల విద్యాశాఖ అడిషనల్ డైరెక్టర్ చెప్పిండు. అయితే ఆయన ఒక మాట కూడా అన్నాడు, ఇప్పట్లో డిఎస్సి రావడానికి కాస్త సమయం పడుతుంది, కానీ deputy E O deputy E O DIET college lecturers and B Ed college lecturers notification అయితే పక్కా వస్తుంది అని చెప్పేసి ఆయన మాట్లాడిండు. దానికి సంబంధించి మళ్ళీ ఏమన్నాడంటే, వీటికి ఇంటర్వ్యూస్ కూడా ఉండవు, ఇంటర్వ్యూస్ విధానం ఉండకూడదని చెప్పేసి మేము ప్రతిపాదనలు పంపినాము, అతి త్వరలో ఆ ప్రతిపాదనలకు ఆమోదం లభిస్తుంది. ఇంతకుముందు ఎప్పుడో గత కాలంలో ఇచ్చిన ఈ యొక్క పోస్టుల ప్రతిపాదనను ప్రభుత్వం అంగీకరించింది, నోటిఫికేషన్ త్వరలో రాబోతుంది డిప్యూటీ ఈఓ అని చెప్పిండు. ఆ డిప్యూటీ ఈఓలనే డిప్యూటీ డిఈఓలు అని కూడా అంటారు. ఈ డిప్యూటీ ఈఓ పోస్టులు వస్తున్నాయి, వాటికి అర్హతలు ఖచ్చితంగా బిఎడ్ అండ్ పీజీ చదివి ఉండాలి. M S C B Ed, B S C B sorry M S C B Ed, M A B Ed, M Com B Ed ఇలాంటివి చదివి ఉండాలి. చదివి ఉంటే దానికి క్వాలిఫికేషన్ అని చెప్పేసి కూడా వాళ్ళు మాట్లాడినారు. అయితే పాఠశాల విద్యాశాఖ అడిషనల్ డైరెక్టర్ గారి మాటలు విని చాలామంది నాకు నా యొక్క వీడియోల కింద అన్న ఇప్పట్లో డిఎస్సి రాదట కదా అని చెప్పేసి టెన్షన్ పడుతున్నారు. మీరు ఏం టెన్షన్ పడకండి my dear brothers, నేను మళ్ళీ చెప్తున్నా, పక్కా డిఎస్సి వస్తుంది, మీరు రాసి పెట్టుకోండి పక్కా. నా మాట నా మాట మీద మీకు నమ్మకం ఖచ్చితంగా ఉండాలా, ఎందుకంటే నేను చెప్పే ప్రతి మాట నమ్మకంగా చెప్తాను కాబట్టి. వాళ్ళ లెక్క వీళ్ళ లెక్క ఏదో బ్రేకింగ్ న్యూస్ లేచి ఏది రాకముందే వస్తుందని చెప్పే బాపతోని నేను కాదు. వాళ్ళందరూ ఏ విధమైన సోర్స్ నుండి చెప్తారో అది వాళ్ళకే తెలవాలి. కానీ నేను కూడా మీలాంటి ఆస్పిరెంట్నే కాబట్టి నేను బరాబర్ చెప్తున్నా, ఖచ్చితంగా డిఎస్సి ఉంటుంది. అది రెండు వేల ఇరవై ఆరులో ఉంటుందా, రెండు వేల ఇరవై ఏడులో ఉంటుందా అనేది పక్క కాలమే నిర్ణయిస్తుంది. కానీ రెండు వేల ఇరవై ఆరులో ఉన్నా ఇరవై ఏడులో ఉన్నా పక్కా వస్తుంది. మీకు అనుకుంటారు కావచ్చు వయో పరిమితి దాటిపోతుంది, don't worry. వయో పరిమితి మరి మొన్న చూసినారు కదా, మొన్న రీసెంట్ కోర్టు జాబ్లలో ఎంత పెంచారు? బ్రహ్మాండంగా పెంచారు, నలభై ఆరు సంవత్సరాలు. ఖచ్చితంగా అన్నిటి కూడా అదే ఇంప్లిమెంటేషన్ జరుగుతుంది. ఏం బాధపడకండి my dear brothers. చాలామంది రెండు వేల ఇరవై నాలుగు డిఎస్సిలో అర మార్కు, ఒక మార్కు, మూడు మార్కులు, నాలుగు మార్కులతో ఉద్యోగం కోల్పోయిన నా మిత్రులందరూ కూడా మళ్ళీ డిఎస్సి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. మీరు మళ్ళీ టెట్ మొన్న రాసినారు, ఆ టెట్టులో మీకు మంచి మార్కులు వచ్చినాయి. మళ్ళీ ఒక టెట్ కూడా ఎత్తాడు నాకు తెలుసు. ఆ ఎండాకాలంలో ఇప్పుడు మనకు ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంటుంది కావచ్చు. కానీ డిఎస్సి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఎవరైనా ఉంటే డల్ కాకండి, రోజుకో రెండు గంటలు మూడు గంటలు చదవండి. ఏ నోటిఫికేషన్ వచ్చినా కానీ ఉద్యోగం సాధించండి. నోటిఫికేషన్ వస్తేనే పుస్తకం పట్టుకుంటా, నోటిఫికేషన్ వస్తేనే చదువుతా అనుకోకండి. ప్రతి డైలీ కరెంట్ అఫైర్స్ చూసుకోండి, ప్రతి డైలీ ఏదో ఒక సబ్జెక్టు ఒక రెండు గంటలు మూడు గంటలు చూసుకోండి. కానీ జాబ్ చేస్తూ చదువుకోండి. గవర్నమెంట్ ఉద్యోగాలే మీ లక్ష్యం అయితే ఖచ్చితంగా మీరు మీకు ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ మెండుగుంటే ఇంట్లో కూర్చొని బాగా చదవండి. ఒకవేళ ఫైనాన్షియల్ అప్ అండ్ డౌన్స్ ఉన్నాయి అనుకున్న వాళ్ళు పార్ట్ టైం జాబ్స్ ఏమైనా చేసుకుంటూ మీరు ఖచ్చితంగా ప్రిపరేషన్ని ఆఫ్ చేయకండి, చదవండి. పక్క డిఎస్సి వస్తుంది మిత్రులారా. డిఎస్సి అయితే రాకుండా అయితే ఉండదు. మనకు కేంద్ర ప్రభుత్వమే మన రాష్ట్రంలో ఎన్ని ఖాళీలు ఉన్నాయన్న విషయాన్ని కూడా చెప్పింది. కేంద్ర ప్రభుత్వం చెప్పింది. రాష్ట్రంలో ఉన్న శాసనసభలో భట్టి విక్రమార్క గారే క్వశ్చన్ అవర్లో క్వశ్చన్కి సమాధానం చెప్పిండు. రేవంత్ రెడ్డి గారు కూడా తన మాటతో చాలాసార్లు అన్నాడు. కానీ పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ ఏం మాట్లాడిండంటే, అడిషనల్ డైరెక్టరు, కొన్ని జిల్లాలలో డిఎస్సి పోస్టులు ఎక్కువ ఉన్నాయి, కొన్ని జిల్లాలలో డిఎస్సి పోస్టులు తక్కువ ఉన్నాయి, ఇప్పట్లో డిఎస్సి రావడం కష్టమే అన్నాడు. అంటే అర్థమైంది, ముప్పై మూడు జిల్లాలల్లో పోస్టులు ఉండాల. పైన రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో మనకు డిఎస్సి నోటిఫికేషన్ కేసీఆర్ ఇచ్చినప్పుడు చాలామంది నిరుద్యోగ సోదరులు రోడ్డెక్కి మా యొక్క జిల్లాలలో డిఎస్సి పోస్టులు గుండు సున్నా గుండు సున్నా అని చెప్పేసి మీడియా ముందు మాట్లాడారు. అంటే ఈ ముప్పై మూడు జిల్లాలలో కనీసంలో ఒక్క జిల్లాకైనా కొన్నైనా రావాలి కదా, ఒక యాభై పోస్టులు అరవై పోస్టులు నచ్చితే ఆల్మోస్ట్ అన్ని జిల్లాలు కవర్ చేసినట్టు ఉంటుంది. ఓ పది జిల్లాలలో ఎక్కువ పోస్టులు ఉండి పది జిల్లాలలో పదమూడు జిల్లాలలో ఏం పోస్టులు కూడా గుండు సున్నా ఉంటే ప్రభుత్వం సిగ్గుపోతుంది. సో అలాంటి జరగదు కాబట్టి పాఠశాల విద్యాశాఖ అడిషనల్ డైరెక్టర్ గారు ఏమనుకుని ఉంటారంటే, నా అనాలిసిస్ ప్రకారం ఈ రెండు వేల ఇరవై నాలుగు రిటైర్మెంట్ వాళ్ళు, రెండు వేల ఇరవై ఐదు రిటైర్మెంట్ వాళ్ళు, రెండు వేల ఇరవై ఏడు రిటైర్మెంట్ వాళ్ళు ఒకవేళ మొత్తం డాటా తీసుకుంటే ఖచ్చితంగా అన్ని జిల్లాలకు సరిపడేంత రిక్రూట్మెంట్ కనిపిస్తుంది డిఎస్సిలో. అవి వచ్చేంత వరకు వెయిట్ చేద్దాం అనుకుంటున్నదో ఏమో ప్రభుత్వం కావచ్చు, పాఠశాల విద్యాశాఖ కావచ్చు. పాఠశాల విద్యాశాఖనే కదా ఖాళీలు ఎక్కడెక్కడ ఉన్నాయి అన్ని అన్నీ కూడా చూసి ఆ ఖాళీలను అన్నిటినీ వాళ్ళు ఫైల్ సిద్ధం చేసి ప్రభుత్వానికి ప్రతిపాదన చేస్తారు. ఓ మాకు ఇన్ని ఖాళీలు ఈ సంవత్సరం ఏర్పడినాయి, మాకు టీచర్ లోటు కనిపిస్తుంది, మా టీచర్ పోస్టు భర్తీ చేసి పెట్టని ప్రభుత్వాన్ని కోరేది వాళ్ళే కాబట్టి వాళ్ళకంత ఆలోచన ఉంది, అందరికీ కూడా అన్ని జిల్లాలలో కూడా సరైన పోస్టులు ఉండాలని ఆలోచన వాళ్ళకు ఉండింది. అందుకని చెప్పేసి ఇప్పట్లో రాకపోవచ్చు. అన్ని జిల్లాలలో పోస్టులు లేవు, కొన్ని జిల్లాల్లో ఎక్కువ పోస్టులు ఉన్నాయి, కొన్ని జిల్లాలలో పోస్టులు లేవు కాబట్టి ఇప్పట్లో రాకపోవచ్చు, కష్టమే అన్నాడు ఆయన. దాన్ని మీరు ఏం టెన్షన్ తీసుకోకండి, అన్ని జిల్లాల్లో పోస్టులు ఉంటాయి, కాస్త ఓపిక సహనం పెట్టేసుకోండి. కానీ పక్క అయితే డిప్యూటీ డిఈఓ నోటిఫికేషన్ అయితే రావాలా, దానికోసం నేను కూడా ఇయర్లీ వెయిటింగ్. ఎందుకంటే చాలా డేస్ అవుతుంది, ఒక ఇరవై ఇరవై సంవత్సరాల నుండి అది రిక్రూట్మెంట్ దశను నోర్చుకోలే. అప్పుడు ఎప్పుడో నేను బీఎడ్ చదివిన కొత్తలో రెండు వేల ఇరవై రెండు వేల నాలుగో సంవత్సరంలో డిప్యూటీ డిఈఓ నోటిఫికేషన్ పడ్డది అన్నారు. మరి ఇన్ని సంవత్సరాల కాంచెలు పడలేదు, చూడాలి. ఏదేమైనా కానీ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, మొదటి నుండి చివరి వరకు చూడండి, స్క్రిప్ట్ కొట్టకుండా పోకండి, మంచి ఇన్ఫర్మేషన్ అయితే మిస్ అవుతారు. ఓ ఇక చాలామంది మళ్ళీ కామెంట్లు వచ్చి అంటారు, అన్న డిఎస్సి గురించి అడుగుతాను, గ్రూప్ వన్ రాదా అంటారు, అది కూడా వస్తుంది. గ్రూప్ టూ రాదా అంటారు, అది కూడా వస్తుంది. గ్రూప్ థర్డ్ రాదా అంటారు, ఇది కూడా వస్తుంది. మరి పోలీస్ కానిస్టేబుల్ ఎస్ఐ అంటారు, అది కూడా వస్తుంది. బీట్ ఆఫీసర్స్ ఇది కూడా వస్తుంది. ఓ ఈఓ పోస్టులు రావంటారు, అవి కూడా వస్తాయి. కొంతమంది అన్నారు నాతో ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుండి జూనియర్ లైన్మెన్స్ రావంటారు, అవి కూడా వస్తాయి. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న పోస్టులు ఏదైతే నోటిఫికేషన్ కోసం నిరుద్యోగులు ఆశగా ఎదురు చూస్తారో వాటి పేర్లు నేను పలుకుతా. చిన్న చితక అన్నిటి మనం చెప్పలేం కదా, ఎందుకంటే అవి కూడా వస్తాయి, పక్కా వస్తాయి. ఇప్పుడు ఉదాహరణకు బాగా ట్రెండింగ్లో ఉండి చాలామంది ఇష్టపడే పోస్టులు ఏంటి, group one, group two, D S C, S I, constables, ఇవన్నీ ఎప్పటికీ ఇష్టపడతా ఉంటారు నిరుద్యోగులకు. అది లక్ష్యం, వాళ్ళ అంబిషన్ అవే. ఇప్పుడు ఏఈ డబ్ ఇప్పుడు అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్స్ గురించి అని అంటే మన ఛానల్ అసొంటి వాళ్ళు చాలా తక్కువ మంది చూస్తారు కాబట్టి నేను అరకొరగా ఒక్కొక్కసారి చెప్తా ఉంటా. నా ఛానల్ ఎక్కువగా చూసేవారు డిఎస్సి వాళ్ళు, గ్రూప్ వన్ వాళ్ళు, గ్రూప్ టూ వాళ్ళు, గ్రూప్ థర్డ్ వాళ్ళు, అదేవిధంగా డి మన hostel welfare, S I and constables, అన్ని ఆల్ ఎగ్జామ్స్ వాళ్ళు కొద్ది మంది ఉంటారు. కాబట్టి నేను ఎక్కువగా ఫోకస్ చేసేది ఏంటంటే ఎక్కువగా మెజారిటీ పీపుల్స్ ఏ ఏ జాబులకు ఉద్యోగాలకు ఇష్టపడి ఇష్టంగా రాస్తారో ఆ ఫోకస్డ్ జాబ్ల గురించి మాట్లాడుతూ ఉంటా. కాబట్టి మీరు అట్లా అనుకోవద్దు, అన్ని రకాల జాబులు వస్తాయి, అన్ని రకాల ఉద్యోగాల నోటిఫికేషన్ వస్తాయి. కాస్త.